నమస్తే, నేను మీ Vasala Laxminarayana. Padmashali JAC టీంలో మొన్న మొన్న రాయికల్ పద్మశాలి సంఘంలో జరుగుతున్న ఎన్నికల గురించి మాట్లాడుకున్నాం. నిన్న మూడో తారీఖు నాడు జగిత్యాల జిల్లా రాయికల్ పట్టణంలో పద్మశాలి సంఘం ఎన్నికలు జరిగినాయి మిత్రులారా. ఒక మార్పుకు శ్రీకారం జరిగిందని చెప్పుకోవచ్చు మనం. ఒకసారి మనం దీనికి సంబంధించిన వార్తలోకి మనం వెళ్దాం మిత్రులారా. రసవత్తరంగా పద్మశాలి సంఘ ఎన్నికలు, స్థానిక సంస్థల ఎన్నికలు తలపించేలా రాయికల్ పట్టణ పద్మశాలి సేవా సంఘం ఎన్నికలు ఆదివారం పద్మశాలి సేవా సంఘం కళ్యాణ మండపంలో జరిగాయి. అధ్యక్ష, ప్రధాన కార్యదర్శి, కోశాధికారి, ఉపాధ్యక్ష బరిలో నిలిచిన అభ్యర్థులు పోటాపోటీగా ప్రచారం నిర్వహించారు. గత పది రోజులుగా కుటుంబ సభ్యులతో కలిసి బరిలో నిలిచిన అభ్యర్థులు ఓటర్ల ఇంటింటికి వెళ్ళి ఓటర్లను అభ్యర్థించారు. అభ్యర్థులు అధిక ఓట్లు సంపాదించారని ఓటర్లను ప్రసారం చేసుకునేందుకు ప్రచారం చేస్తూ ఎన్నికల రోజైన ఆదివారం ఎన్నికల రోజైన ఆదివారము వికలాంగులు, వృద్ధులకు, వికలాంగులకు ఆటోలపై తరలించి ఓటు హక్కును వినియోగింపజేశారు. అభ్యర్థులు ఏర్పాటు చేసిన ఫ్లెక్స్లు ఫ్లెక్సీలు స్థానిక సంస్థల ఎన్నికలను తలపించాయి. పద్మశాలి సంఘం ఎన్నికల అధ్యక్ష బరిలో భోగరాజేశం, గాజంగి అశోక్, ప్రధాన కార్యదర్శి బరిలో మామిడాల లక్ష్మీనారాయణ, కడకుంట్ల నరేషు, కోశాధికారి బరిలో ఆడెపు నరసయ్య, కడకుంట్ల ప్రభాకర్, సామల్ల సత్యనారాయణ, ఉపాధ్యక్షులుగా దాసరి గంగాధర్, మామిడాల రాజేందర్, మిట్టపల్లి జగదీశ్వర్, శ్రీపతి లక్ష్మీనారాయణ నిలిచారు. కాగా హోరాహోరీగా జరిగిన ఎన్నికల్లో అధ్యక్షులుగా భోగరాజేశం, ప్రధాన కార్యదర్శిగా కడకుంట్ల నరేషు, కోశాధికారిగా ఆడెపు నరసయ్య, ఉపాధ్యక్షులు దాసరి గంగాధరులు ఎన్నికయ్యారు. ఎన్నికల అధికారులుగా దాసరి రామస్వామి, ఎలిగేటి రాజకిషోర్, సింగని రామదాసు, గాజంగి రాజేశం, భూమేశ్వర్, సత్యనారాయణ. అంటే ఈ ఎన్నికల అధికారులుగా పోప కార్యవర్గం పనిచేసింది. ఇక్కడ పోప కార్యవర్గానికి పద్మశాలి జేఏసీ పక్షాన హృదయపూర్వకంగా ధన్యవాదాలు. చాలా అద్భుతంగా ఒక మార్పుకు శ్రీకారం జరిగింది. ఎందుకంటే మిత్రులారా, ఇలా పద్మశాలి రాయికల్ గురించి నేను ఇట్లా ఎందుకు వచ్చినా అంటే, ఏదో రాయికల్ పద్మశాలి సంఘం గొప్పది, ఇక వేరే సంఘాలు తక్కువ నేను అనడం లేదు. కానీ ఈ మధ్య కాలంలో గత కొన్ని కొన్ని ఏళ్ళుగా పద్మశాలి సంఘాలలో వర్గపోరు, విభేదాలు, రాజకీయాల పద్మశాలి సంఘాలోకి రాజకీయ పార్టీలు చొచ్చుకొని వచ్చి పద్మశాలి సమాజాన్ని చీల్చి పడేస్తూ, పద్మశాలి సమాజాన్ని రాజకీయ బానిసల్ని చేసుకుంటూ, పద్మశాలి సమాజాన్ని ఎదగకుండా చేస్తూ చేస్తున్న తరుణంలో రాయికల్లో జరిగిన ఎన్నికలు అనేవి చాలా రసవత్తరంగా, చాలా అద్భుతంగా జరిగినాయి మిత్రులారా. ఇక్కడ ఏంటంటే అసలు స్థాని ఇక్కడ ఇక్కడ నేను పద్మశాలి సంఘ ఎన్నికలు చెప్తున్నా కదా, బీసీ కుల సంఘాలన్నీ కూడా ఇదే విధంగా జరుపుకుంటే రెండు వేల ఇరవై ఇరవై ఎనిమిదిలో ఖచ్చితంగా బీసీలు రాజ్యాధికారం రావడం అనేది వంద శాతం జరుగుతుంది కూడా. ఎందుకంటే పద్మశాలి అంటే ఏ కుల సంఘమైనా సరే సమాజాన్ని సంఘటితం చేయాలి, చైతన్యం చేయాలి, ఏకం చేయాలి, పద్మశాలి సమాజ అభివృద్ధి కోసం పనిచేయాలి. అయితే పద్మశాలి సమాజం గురించి మాట్లాడుకుంటే గత కొన్నేళ్ళుగా వర్గపోరు రకరకాలు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో రాయికల్లో చాలా అద్భుతంగా జరిగింది కాబట్టి ఈ విధంగా మరొకసారి చెప్పేందుకు ముందుకు వచ్చిన రాయికల్లో ఏ విధంగా అయితే జరిగినాయో నేనేమంటున్నా మళ్ళీ కూడా తెలంగాణ, ఆంధ్ర, మహారాష్ట్రని కాకుండా దేశవ్యాప్తంగా పద్మశాలి సంఘాలు ఇంకా ఇంతకంటే అద్భుతమైనవి, ఆదర్శవంతమైన ఉన్నవి. కానీ ఇక్కడ జరిగిన తీరును మేము ముందు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం. ఈ విధంగా కనుక పద్మశాలి సంఘ ఎన్నికలు అన్ని చోట్ల జరుగుతూ పద్మశాలి సమాజాన్ని సంఘటితం చేస్తే two thousand twenty eight Telangana రాష్ట్రం విషయం తీసుకుంటే రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఏ పద్మశాలి సమాజం రాజకీయ బానిసలని చెప్పి చెప్పుకుంటున్నారో అదే పద్మశాలి సమాజం రాజ్యాధికారం అందుకోవడం వంద శాతం సాధ్యమవుతుంది మిత్రులారా. ఇక్కడ ఎలక్షన్ల సందర్భంగా ఇది దీని ఏంటి దీని బ్యాలెట్ నమూనా నిలిచిన అభ్యర్థులు ఒకటి మన వాస్తవంగా అక్కడ మనం వెళ్ళినాం, ఏదో ఒకటి తెలిసిన విషయం చెప్పడం లేదు, నేను అక్కడ ఉన్నా కాబట్టే చూసిన కాబట్టి చూసిన విషయాన్ని మీకు చెప్తున్నా మిత్రులారా. ఇది పోపా కార్యవర్గం. పోపా కార్యవర్గానికి పేరు పేరున ధన్యవాదాలు. ఇక్కడ చాలామంది ఉన్నారు. అదేవిధంగా ఎన్నికలు ఈ విధంగా మిత్రులారా, పద్మశాలి సేవా సంఘం రాయికల్ ఎన్నికలు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఏడు, పోలింగ్ స్టేషన్ నెంబరు, వాడ సంఘం, హై స్కూల్ అంటే ఈ రకంగా ఏర్పాటు చేసి బూతుల వారికి ఏర్పాటు చేసి అసలు ఇవి ఎమ్మెల్యే ఎలక్షన్లా, ఆ సర్పంచ్ ఎలక్షన్లా, ఎంపీటీసీ ఎలక్షన్లా అనే విధంగా చేసి ఎక్కడ కూడా చిన్న అల్లర్లు కూడా కాలేదు, ప్రశాంతమైన వాతావరణంలో జరిగింది. ఇక్కడ గెలిచిన అభ్యర్థులు కావచ్చు, ఓడిన అభ్యర్థులు కావచ్చు, ఇక్కడ వ్యతిరేక ఓట్లు పడలేదు. అవకాశం ఇద్దామనేటువంటి ఆలోచన కనిపించి తప్పించి ఒకరి మీద వ్యతిరేకము ఒకరి మీద అనుకూలంగా లేదు ఇక్కడ. ఎందుకంటే గెలిచిన వాళ్ళు ఓడిన వాళ్ళ మధ్యలో స్వల్ప ఓటు తేడానే ఉన్నది. ఇక్కడ ఓడిన వాళ్ళకి కొద్ది అసంతృప్తి ఉన్నప్పటికీ కూడా ఇక్కడ వ్యతిరేక ఓటు పడలేదు మిత్రులారా. ఇది ఇక్కడ ఇది పద్మశాలి యువ సంఘం రాయికల్ వారి ఆధ్వర్యంలో ప్రథమ ఇక్కడ యువజన సంఘం ఆధ్వర్యంలో వచ్చిన వాళ్లకు తలనొప్పి ఉంటుందో, కాళ్ళు నొప్పి ఉంటుందో, ఏదన్నా బీపీ ఉంటుందో, వాళ్ళకి ఏదో ఉంటుందో అని చెప్పి ప్రథమ చికిత్స కేంద్రాన్ని కూడా ఏర్పాటు చేసింది పద్మశాలి యువజన సంఘం ఆధ్వర్యంలో. ఎవరు వీళ్ళు? పద్మశాలి యువ సంఘం అధ్యక్షులు ఎవరు? సామల సతీష్ గారు. ఓకే, మాట్లాడదాం. ఇంకా నిలిచిన అభ్యర్థులు వీళ్ళు: భోగ రాజేశం గారు, దాసరి గంగాధర్ గారు, కడకుండ నరేష్ గారు, ఆడెపు నరసయ్య గారు. ఒకసారి మనం పద్మశాలి సమాజం పక్షాన, యావత్ పద్మశాలి సమాజం పక్షాన, పద్మశాలి జేఏసీ టీం పక్షాన వీరికి మనము శుభాకాంక్ష తెలియజేద్దాం. ఇద్దాం, లైన్లోకి వస్తే ఫోన్ నెంబర్ ఉంటే మాట్లాడదాం, లేకుంటే లేదు. ఇక్కడ మిట్లారా యావత్ పద్మశాలి సమాజానికి చెప్తున్నా, ఇది రాయికల్ విషయం అనుకోకండి, ఇది పద్మశాలి సమాజానికి సంబంధించిన విషయం. చాలా చోట్ల గొడవలు జరుగుతున్నాయి, అల్లర్లు జరుగుతున్నాయి, రకరకాలు జరుగుతున్నాయి. కాబట్టి ఇట్లా జరగద్దు. మొన్న మధ్యలో ఒక వ్యక్తి చనిపోయిండు సంఘ విభేదాల వల్ల.
అన్నా నమస్తే
అన్నా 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 నేను వాసాలక్ష్మి అన్న.
అన్న. అన్న ఉన్నదే నెంబరు
అన్నా మీరు లైవ్లో ఉన్నారన్నా?
అన్న అన్న
రాయగల సంఘం గురించి మాట్లాడుతున్నాం.
ఓకే
మీకు పద్మశాలి సమాజం పక్షాన, పద్మశాలి జేఎస్టీ పక్షాన హృదయపూర్వకంగా శుభాకాంక్షలు నా తరపున కూడా.
ఓకే అన్న, thank you
Padmashali సమాజానికి మీ సేవలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై పద్మశాలి అన్న.
అన్న. అన్న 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 జై జై పద్మశాలి.
అన్నాను ఓకే. ఇంకెవరు ఉపాధ్యక్షుడు నెంబర్ ఉందా? నెంబర్ ఉంటే ఫోన్ చేద్దాం, లేకుంటే లేదు. పద్మశాలి సమాజానికి చెప్తున్నా, చాలా చోట్ల గొడవలు జరుగుతున్నాయి. సామరస్యంగా జరుపుకొని పరువు పోకుండా పరువు కాపాడుకుంటూ రాజకీయాల వైపు వెళ్దాం మనం. ఇప్పుడు మనం దాసరి గంగాధర్ గారికి ఫోన్ చేస్తున్నాం. ఇట్లా హలో
నమస్తే. నమస్కారం
అన్నా, నేను వాసలక్ష్మణ్
అన్న. అన్న
అన్నా, నేను మీరు లైవ్లో ఉన్నారన్నా.
అన్న
పద్మశాలి సమాజం పక్షాన, పద్మశాలి జేఏసీ పక్షాన, నా పక్షాన, రాయికల్ పద్మశాలి సమాజం పక్షాన మీకు హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
అన్న
మీ సేవలు Padmashali సమాజానికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జయ పద్మశాలి అన్న.
thank you thank you అన్న, thank you. Okay okay thanks అన్న, మీ ధన్యవాదాలు.
చాలా అద్భుతంగా జరిగిన ఎన్నికలు అన్న.
మీ మీ అందరి సహకారాలు మాకు ఖచ్చితంగా ఉండాలి.
ఏ ఉంటాయి ఉంటాయి సమా
ఎల్లవేళలా మీ సహకారాలతో సంఘాన్ని డెవలప్ చేయాలనే పట్టుదల మాకు ఉంటుంది.
అన్న అన్న
కాబట్టి ఖచ్చితంగా మీ సహకారంతో మా సాయశక్తులా ఖచ్చితంగా పద్మశాలి సేవా సంఘాన్ని అభివృద్ధి పథంలోకి తీసుకోవడానికి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు.
అన్న అన్న thank you అన్న. జయ పద్మశాలి అన్న.
Thanks. జై పద్మ.
ఇంకెవరు? కడకుంట్ల నరేష్ గారు కదా, నెంబర్ ఉన్నదా మా దగ్గర? కడకుంట్ల నరేష్. ఇక్కడ రాయికల్లు అనేది జగిత్యాల నియోజకవర్గం వస్తుంది మిత్రులారా. ఇక్కడ రాజకీయం పద్మశాలి రాజకీయ చైతన్యం చాలా బ్రహ్మాండంగా ఉంటుంది.
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి మరొక కాల్లో బిజీగా ఉన్నారు.
చూద్దాం, ఆడి నరసయ్య గారికి ఫోన్ చేద్దాం. పద్మశాలి సమాజానికి ఏం చెప్తున్నా అంటే, మాది గింత జనాభా ఉంది, గింత ఓల్డ్ బ్యాంక్ ఉంది, మాది గంతు ఉంది, గింతుందని కాదు, ఆ సంఖ్యలో సత్తా ఉండాలి మిట్లారా. ఏం లాభం ఎంత జనాభా ఉంటే ఏం లాభం?
మనకి అన్నగారు, అన్నా నేను వాసాల లక్ష్మణ్ అన్నా, మీరు లైవ్లో ఉన్నారన్నా.
నమస్కారం నమస్కారం. ఆ, చెప్పండి అన్నగారు.
నేను పద్మశాలి సంఘ ఎన్నికల గురించి మాట్లాడుతున్నాం పద్మశాలి జేఎస్ టీమ్ ఛానల్లో.
ఆ, చెప్పండి.
పద్మశాలి సమాజం పక్షాన, పద్మశాలి జేఎస్ టీం పక్షాన, నా పక్షాన, రాయికల్ పద్మశాలి సమాజం పక్షాన మీకు హృదయపూర్వక శుభాకాంక్షలు అన్న.
Thank you thank you అండి.
అన్న జయ పద్మశాలి అన్న.
జై పద్మశాలి,
ఖచ్చితంగా మీ సేవలు సమాజానికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జయ పద్మశాలి.
జై పద్మశాలి.
ఇవాళ ఆడేపు నర్సయ్య గారు, ఆడేపు నర్సయ్య గారికి ఫోన్ చేస్తాం.
అన్నయ్య నమస్కారం.
అన్న నమస్తే, నేను వాసాల లక్ష్మణ్ అన్న.
అన్న అన్న నంబర్ ఉంది చెప్పండి నాకు.
నెంబర్ అన్న, మీరు లైవ్లో ఉన్నారన్న?
అవునా అన్న? అన్న నమస్కారం అన్న.
అన్న మీకు పద్మశాలి సమాజం పక్షాన, పద్మశాలి జేఎస్ టీం పక్షాన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం అన్న.
Thank you అన్న, thank you అన్న, చాలా సంతోషం.
ఖచ్చితంగా మీ సేవలు సమాజానికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జయ పద్మశాలి అన్న.
జై పద్మశాలి అన్న, జై మార్కండేయ అన్న.
అన్న అన్న ఓకే అన్న.
అన్న thank you అన్న.
ఇప్పుడు ఎవరు అంటే చాలా అక్కడ రాయికల్లో ఉన్నటువంటి పద్మశాలి మిట్లారా ఏదో కొద్దిమందికే ఫోన్ చేస్తున్నారని మీరు అనుకోవద్దు. అందరి పాత్ర ఉంటుంది, సమాజం అందరు అనుకుంటేనే సమాజం ఏకమవుతుంది. కాకపోతే ఇక్కడ ఎన్నికల బరిలో ఉండి పద్మశాలీలు ఓటేసి గెలిపించుకున్నారు కాబట్టి ఇక్కడ ఇక్కడ సామల సతీష్ గారి గురించి కూడా మనం మాట్లాడుకోవాలి. సతీష్ గురించి కూడా చాలా, ఎందుకంటే యాక్టివ్గా పనిచేసిండు. మనం అక్కడ స్వయంగా చూసినాం కదా.
నమస్కారం మామ.
సతీష్,
ఆ, నమస్కారం నమస్కారం మామ.
నేను లైవ్లో ఉన్నావు.
అన్న ఆ, మామ మామ చెప్పండి.
నిన్న సమాజానికి అంటే పద్మశాలి యువ సంఘం తరపున మీ సేవలు చాలా అమూల్యమైనవి. ఖచ్చితంగా ఇదే ఉండాలని, ఇదే విధంగా ఉండాలని చెప్పి పద్మశాలి సమాజం పక్షాన, పద్మశాలి జేఎస్టీ పక్షాన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
Thank you so much.
మొత్తం మీ కార్యవర్గానికి, ఒక్కరికి కాదు.
ధన్యవాదాలు మామ, thank you so much మామ.
సరే, ఖచ్చితంగా పద్మశాలి సమాజాన్ని సంఘటన చేస్తూ ఒక స్ఫూర్తిగా రాయికల్ సంఘ ఎన్నికలు అనేవి దేశవ్యాప్తంగా ఉన్న పద్మశాలి సమాజానికి ఒక మార్పుకు శ్రీకారం చుట్టినట్టు కనిపించింది.
మా- మామ
కాబట్టి పద్మశాలి సమాజానికి ఈ నినాదాన్ని చెప్పాలనే ఉద్దేశంతో మనం లైవ్ పెట్టినాం.
ధన్యవాదాలండి. మీ మీరు కూడా మాకు మాలాంటి యువతకు పద్మశాలి యొక్క సంఘం గొప్పతనాన్ని మరియు సంఘానికి సేవ చేసే మంచి ఆసక్తిని రేకెత్తించడంలో మీరు కూడా మమ్మల్ని ప్రేరేపిస్తారండి.
సతీష్,
మీ మాటలు కూడా ఎప్పుడు మేము వింటాము, చాలా బాగుంటాయి.
ఖచ్చితంగా ఖచ్చితంగా సతీష్,
అందుకే ఈ రోజు సంఘానికి మేము సేవ చేసి- చేయగలుగుతున్నాం అండి.
సరే సతీష్, శుభాకాంక్షలు మళ్ళీ ఒకసారి. జయ పద్మశాలి.
Thank you thank you. జై పద్మశాలి మామ. ఓకే.
అయితే మిట్లారా, ఎందుకంటే మనం కొద్దిగా ప్రోత్సాహం అందిస్తే ఇంకా ఉత్సాహంగా పనిచేస్తారు కాబట్టి. ఇప్పుడు వాస్తవంగా ఏంటంటే ఓడిపోయిన అభ్యర్థులు గాజంగ అశోక్ గారు కావచ్చు, కడకుంట్ల ప్రభాకర్ గారు కావచ్చు, శ్రీపతి లక్ష్మణ్ గారు కావచ్చు, జగదీష్, అందరూ కూడా సమర్థులే. కానీ ఒకసారి అవకాశం ఇద్దామనే ఆలోచనతోనే ఓటు అక్కడ ఓటు అనేది పడింది.
ఇక రాయికల్ గురించి మాట్లాడుకుంటే ఒక చరిత్ర ఉంటుంది మిత్రులారా. జగిత్యాల నియోజకవర్గంలో కూడా పద్మశాలి సమాజాన్ని సమాజం నుంచి ఒక ఎమ్మెల్యేని అందించినటువంటి ఘనత రాయికల్కు దక్కుతుంది. స్వర్గీయ కడకుల గంగారాం గారు రాయికల్ ప్రాంత నాయకులు, ఆ సంఘ సభ్యులే. తాజా మాజీ మున్సిపల్ చైర్పర్సన్ మోరణ మల్లు గారు పద్మశాలి నాయకులే. గతంలో సర్పంచ్గా చేసిన మత్స్యనారాయణ గారు కావచ్చు, తాటిపూడి లక్ష్మీనారాయణ గారు, ఇంకా చాలామంది ఉన్నారు చెప్పుకుంటూ పోతే. బొమ్మకట్టి కిషన్ గారు కావచ్చు. చివరిసారిగా రాయ్ ఎల్రమణ గారు ఎమ్మెల్యేగా గెలవడంలో కీలక పాత్ర పోషించింది రాయికల్ పద్మశాలి సమాజం. అక్కడ అన్ని కులాలను ఏకం చేసి రమణ గారి గెలుపులో గెలుపు కారణమైంది. కాబట్టి నేను ఒకటే చెప్తున్నా పద్మశాలి మిత్రులకు, ఖచ్చితంగా ఇంత జనాభా ఉంది, ఇంత ఓటు ఉంది అని చెప్పుకోవడం కాకుండా మనం పద్మశాలి బిడ్డలము, మన వంతు బాధ్యత ఏంటి అనేటువంటి ఆలోచనతో ప్రతి పద్మశాలి బిడ్డ ఆలోచించాలని. ఎందుకంటే మిత్రులారా, ఇలా చాలా బాధ కలుగుతుంది మిత్రులారా. ఇలా ఇంత పెద్ద జనాభా ఉండి, ఇంత ఓటు బ్యాంక్ ఉండి కూడా రాజ్యాధికారంలో లేము. పద్మశాలి సమాజం తీసుకుంటే గతం వేరు, వర్తమానం వేరు, భవిష్యత్తు వేరు మిత్రులారా. గతంలో ఆర్థికంగా వెనుకబాటు, ఇల్లు ఏలిన బతుకులు, పనిచేస్తేనే బతికే జీవితాలు కాబట్టి గతంలో మనకెందుకు అనుకున్నాం. కానీ ప్రస్తుతం వచ్చేసరికి ఆర్థికంగా బలపడుతున్న సామాజిక వర్గం, డాక్టర్లు ఉన్నారు, లాయర్లు ఉన్నారు, జడ్జీలు ఉన్నారు, ప్రొఫెసర్లు ఉన్నారు. అసలు ఒకటి కాదు రెండు కాదు, అన్ని రంగాల్లో చాలా బలంగా అభివృద్ధి చెందుతున్నారు. కాబట్టి అభివృద్ధి చెందినటువంటి పద్మశాలి సమాజంలో అగ్రభాగాన ఉన్నటువంటి, ఆర్థికంగా అగ్రభాగాన ఉన్న వాళ్ళు పద్మశాలి సమాజం కోసం కొద్దిగా సమయాన్ని, కొద్దిగా డబ్బును కేటాయిస్తే ఖచ్చితంగా పద్మశాలి సమాజాన్ని అగ్రభాగం తీసుకెళ్ళడం అసలు వంద శాతం సాధ్యమవుతుంది మిత్రులారా. కాబట్టి పద్మశాలి మిత్రులందరూ కూడా ఏం చెప్తున్నా అంటే మార్పు జరగాలి, ఎప్పుడో ఒకసారి మార్పు జరగాలి మిత్రులారా. సమాజం కోసం ఏం చేస్తున్నామనే ఆలోచన మన అందరిలో రావాలి. అదేవిధంగా పద్మశాలి మిత్రులందరూ కూడా నేను ఏం చెప్తున్నా అంటే ప్రతి పద్మశాలి మిత్రుడికి ఒక విజ్ఞప్తి ఏంటంటే, పద్మశాలి సమాజం అతిపెద్ద జనాభా ఉన్నప్పటికీ సంఖ్యాబలం ఉన్నప్పటికీ కూడా నష్టం జరుగుతుంది. కాబట్టి పద్మశాలి సమాజం పక్షం వచ్చి ఉద్యమానికి సిద్ధమైన విషయం మీ అందరికీ తెలుసు. కాబట్టి ప్రతి పద్మశాలి మిత్రుడికి ఏం చెప్తున్నంటే, ప్రతి పద్మశాలి మిత్రుడు కూడా నేను సైతం పద్మశాలి సమాజం కోసం అని ఆలోచించాలని, పద్మశాలి సమాజం కోసం ప్రత్యేకంగా ఒక మీడియా ప్లాట్ఫామ్ ఉండాలన్న సంకల్పంతో ఏర్పాటు చేసుకున్న padmashali jac teamను ప్రతి పద్మశాలి మిత్రుడు కూడా సబ్స్క్రైబ్ చేయాలని, మీ సపోర్ట్ కూడా అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై పద్మశాలి.
అన్నారు ఒక పుస్తకం రాసిల్లండి, పద్మశాలి సమాజం ప్రమాదంలో ఉంది, వంద శాతం ప్రమాదంలో ఉంది. మనం నిశ్శబ్దంగా ఉంటే, ఇలా మనకెందుకు నిర్లక్ష్యంగా ఉంటే రేపటి పద్మశాలి భావితరాలకు మనం ఇచ్చే శాపం బానిసత్వం అవుతుంది. ఎందుకంటే రాజకీయంగా శూన్యం ఉన్నాం. ఇలా అసెంబ్లీలో మనకు హక్కులు కావాలంటే.